నమస్తే, లీడర్స్ న్యూస్ కి స్వాగతం. ఆంజనేయ స్వామి ఆలయంలో వైభవోపేతంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ఏకాదశిని పురస్కరించుకొని ఆలయ అర్చకులు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో రాజంపేట పరిసర ప్రాంతంలో నుండి భక్తులు విరివిగా పాల్గొని స్వామి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ప్రతి నెల ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తామని, ఈ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలలో రాజంపేట పరిసర ప్రాంతాలలోని భక్తులు పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలు కావాలన్నారు.
అక్కడ గ్లాసు నీళ్ళు ఉన్నాయి కదా, పుష్పంతో వాటి మీద నీళ్ళు చల్లండి, అది నైవేద్యం అన్నమాట. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అన్నం సమర్పయామి.
అథ నీరాజనం. ఇక్కడ హారతిస్తారు. ఆ హారతి చూసి నమస్కారం చేసుకోండి. మీ గణపతికి అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. హారతి ఇచ్చిన తర్వాత ఓం ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
భ్యో ఘోరభ్యో ఘోర ఘోర
ఓం గం గణపతయే నమః. ఇది దివ్యమంగళ నీరాజనం. అలా చూపు పైకి దాని ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్. మీరు ఇప్పుడు అక్షతలు గణపతికి వేసి నమస్కారం చేసుకోండి. నీరాజనం దర్శయామి. నీరాజనార్థం అక్షతాం సమర్పయామి. మళ్ళా ఒక పుష్పము ఒక పుష్పము అక్షతలు తీసుకోండి. ఓం హిరణ్యగర్భస్వామం తదాగ్రే భూతస్య జాతపత్రేకా ఆసీత్ సదా ధారపృథివీం ద్యామదే మాం కస్మై దేవాయ అభిజాతి దేవా తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
మహాగుణాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారిణం వసంతవరదం హస్తే బిభ్రాణం జగద్భయం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధాలిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపిణం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతస్య ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే సర్వదాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఏ నమో గణపతే నమస్తే నమస్తే లంబోదరాయ అంతాయ విఘ్న వినాశనే శ్రీసాయ మూర్తయే నమో.
సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. గణపతికి నమస్కారం చేసుకోండి. అలాగే ఇలా నమస్కారం చేసుకోండి గణపతిని. అలాగే పట్టుకోండి చెప్పేంత వరకు. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన చెప్పండి. రక్ష రక్ష గణాధిప. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షతలు వేసేయండి. ప్రార్థన నమస్కారం సమర్పయామి. అక్షతలు వేసి మీ ప్రార్థన, మీ కోరికలు ఏమంటే కనుక విఘ్నాలు కలుగుతుంటే కనుక ఆ విఘ్నాలన్నీ ఆ కోరిక తప్పక నెరవేరాలని, ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత ఫలితాన్ని సంపూర్ణంగా అనుగ్రహించాలని గణపతి నమస్కారం చేసుకోండి. ప్రథమ మహాగణపతి ప్రార్థన నమస్కారం సమర్పయామి. మన పూజాంచ కరిష్యే. అక్షతలు వేసుకోండి. చతుర్మాక్షాదయామి, కామరాభ్యం పూజయామి, పుష్పం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్త్యోపచార మంత్రోపచార పూజా సమర్పయామి.
వాళ్ళు వాళ్ళు కూడా మళ్ళీ తీశాను.
కొన్ని అక్షతలు చేతిలో పట్టుకొని పలకండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. పరమేశ్వరార్పణమస్తు. అక్షతలు నీళ్లు ఆ దొన్నలో వదిలేసేయండి. పరమేశ్వరార్పణమస్తు. వాసుదేవ కృష్ణార్పణమస్తు. భార్య భర్త కనుక భర్తకి ఇచ్చేయండి మా అక్షతలు. పరమేశ్వరార్పణమస్తు. ఇప్పుడు గణపతి దగ్గర ఉండే ప్రసాదం గంధం, గంధం అంటే పుష్పం వేశారు కదా ముందు.
పాప నువ్వు ఇటు, పాప ఇటు పక్కన చెప్పి, పాప ఇటు పక్క అటు పక్క పోయకూడదు.
నెయ్యి తేజో ప్రమృతామాయుష్మా ఆయుర్వేమాహి
ఏజు ఎదురుగా పోయకుండా ఇట్లా అటు పోయచ్చు. బాగా పడింది.
బాహు వేసే నెయ్యి బాహుభ్యాం కోష్మాస్తాభ్యాం ఆదాదే పట్టుకోమా. తేజో ప్రమృతామాయుష్మా ఆయుర్వేమాహి దేవస్త్వా బాహుభ్యాం కోష్మాస్తాభ్యాం ఆదాదే ఆద్యేన స్నపయామి.
తేనె అక్కడ ఉంది.
మధువాటారుదాయతే మధువాదారుదాయతే మధుక్షరంతి సింధావః ఆత్మీర్వసంభవుషదే మధురంగమధోన్పాదసంప్రజః మధుర్యోరత్నస్థితా మధుమాన్ నో వనస్పతిర్మధుమాన్ సూర్యః ఆత్మీర్గావో భవంతు నః.
అడ్డుపని ఇక్కడ
మధురాస్నపయామి.
అక్కడ కొంచెం మధ్యలో లే లేచి లేడు మళ్ళీ కూర్చోవచ్చు కావాలంటే.
సాధ్వి స్వాహా స్వాహా తీవ్రా తీవ్రేణ అమృతాః పత్రేణ మధోదే మధోపదాచావసంతో సోమేన చక్రయా స్నపయామి.
పండు అరటిపండు తీసుకోండి. అరటిపండు కొట్టు, టెంకాయ కొట్టు, కొట్టు
యా ఫలినీ యా ఫలా యా
కొట్టు. ముందు చేరి వెనక్కి చేరి కావాలంటే
బృహస్పతి ప్రసూతా స్థానో ముచ్చత్వగ్నో సహ.
చిన్నగా కొట్టు కొట్టు తిప్పు. ఇంకొకసారి చాలు. చిన్నగా రెండు నెర ఇచ్చినప్పుడు చిన్నగా కొట్టు.
ఫలోదకేన స్నపయామి.
అరటిపండు తుంచేసి తోలు తీసేసి పెట్టండి. యా పరిణేత్యా పంచామృత అభిషేకం. యా పరిణేత్యా అపరాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోదయాస్తానో
చాలా ఒక పెట్టేసి
మనోరగేణ స్థాపయామి.
ఇద్దరు ఒకే పని చేసి అయిపోయింది.
చాలు.
జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ రామే రామాయ రామ.